అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త ఇక ఆర్బీఐ కొత్త రూల్స్ ఇక రెండు బ్యాంక్ అకౌంట్లకు ఒకటే ఫోన్ నెంబర్ ఇచ్చారా అయితే వెంటనే ఇలా చేయండి అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ఒకే ఫోన్ నెంబర్తో రెండు బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న వారికి ఆర్బీఐ నుండి ముఖ్యమైన సమాచారం ఇక ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంకు ఖాతా ఉంది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంకు ఖాతా ఉంటుంది ఎందుకంటే నేటి కాలంలో బ్యాంకు ఖాతా లేకుండా ఏ పని కూడా జరగదు అయితే బ్యాంకు ఖాతా తప్పనిసరి అని నియమం లేదు కానీ ప్రభుత్వ హామీలు పొందటానికి మీరు తప్పనిసరిగా బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి అంతేకాదు ఒకే నెంబర్తో మరిన్ని ఖాతాలు తెరిచే అవకాశం కూడా ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంకు ఖాతాలను తీసుకుంటుంటారు కొంతమంది ఉపాధి కోసం బ్యాంకు ఖాతాలు తీసుకుంటే మరికొందరు గృహ రుణాలు మరియు కారు రుణాల కోసం బ్యాంకు ఖాతాలను తీసుకుంటుంటారు అయితే ఇటీవల కాలంలో ప్రజల సొమ్మును సురక్షితంగా ఉంచేందుకు బ్యాంకులకు ఆర్బీఐ కఠిన చర్యలు తీసుకుంటుంది దీంతో చాలామంది తమ డబ్బును బ్యాంకుల్లో నిల్వ చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు ఈ నేపథ్యంలో ఖాతాల భద్రతలో మార్పులు తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో ఆర్బీఐ కొత్త నిబంధనలను అమలు చేస్తుంది అయితే ప్రస్తుతం చాలామందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నాయి ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలు ఉన్నవారి కోసం ఆర్బీఐ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది అయితే ఈ రోజుల్లో ఆధార్ కార్డు మరియు మొబైల్ నంబరుతో బ్యాంకు ఖాతాను నమోదు చేయటం తప్పనిసరి అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే మొబైల్ నెంబర్ను నమోదు చేస్తున్నారు అయితే ఇకపై ఎలా ఉండదని అయితే మీరు కొత్త బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు మీరు ఈకేవైసీ ఫామ్ను పూర్తి చేయాల్సి ఉంటుందని ఆర్బీఐ స్పష్టం చేసింది దీనికోసం ఆర్బీఐ కేవైసీ యొక్క నియమాలు మరియు ప్రమాణాలను కూడా మార్చింది ఇక ఈ ఆర్డర్ ప్రకారం ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న మరియు ఒకే నెంబర్కు లింకు చేయబడిన కస్టమర్లు కేవైసీ చేయటానికి అప్డేట్ చేయవచ్చు ఉమ్మడి ఖాతాల విషయంలో మరొక మొబైల్ నెంబర్ను కేవైసీ ఫామ్లో అప్డేట్ చేయాలి అయితే ఆర్బీఐ కేవైసీ తప్పనిసరి అని చెప్తుంది అయితే ఈ రోజుల్లో కేవైసీ కోసం బ్యాంకు ఖాతాను తెరవటం ఖచ్చితంగా అవసరం ఎందుకంటే ఒక వ్యక్తి బ్యాంకు ఖాతాను తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం సరైందని నిర్ధారించడానికి కేవైసీ తప్పనిసరిగా నిర్వహించబడాలి అందుకే కొత్త ఖాతాదారులు కేవైసీ చేయించుకోవాలని బ్యాంకులు ఖాతాదారులకు చెబుతున్నాయి